ఓల్డ్ బోయిన్ పల్లి డివిజన్ లోని జనసేన పార్టీ కె. లక్ష్మణ్ రావు ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూకట్పల్లి బీజేపీ జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ముమ్మారెడ్డి_ప్రేమ్ కుమార్ హాజరై జాతీయ జెండా ఎగురవేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశం కోసం ఎంతో మంది అమరులయ్యారని, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ రచించి డ్రాఫ్టింగ్ కమిటీకి సమర్పించారని, అన్ని దేశాల రాజ్యాంగాలను చదివి భారతదేశాన్ని దృఢమైన రాజ్యాంగంగా ఉండాలన్న సంకల్పంతో అన్ని దేశాల కంటే భారత రాజ్యాంగం దృఢమైన రాజ్యాంగమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు రాధిక, జాహ్నవి, విష్ణు సాయి, వెంకటేశ్వరరావు, సాయి, నవీన్, జాంగీర్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గణతంత్ర గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మరి nineteen fifty twenty six జనవరి ట్వంటీ సిక్స్న మరి మన రాజ్యాంగం మరి మరి ఈ రోజున అమల్లో రావడం జరిగింది. ఆ రోజున మరి అంబేద్కర్ గారు మన భారతదేశంలో అనేక సంస్కృతులు అలవాటు పడ్డ ప్రజలు ఉన్నారు. వాళ్ళకి సంబంధించినట్టుగా సంబంధించినట్టుగా మరి అట్లాగే బడుగు బలహీన వర్గాలకి అందరికీ అను అనుకూలంగా ఉండే విధంగా మన భారత రాజ్యాంగాన్ని ఆయన నాయకత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి నైన్టీన్ ఫిఫ్టీ ట్వంటీ సిక్స్న జనవరి ట్వంటీ సిక్స్న మరి మనం ఆమోదం తెలి తెలియజేసుకుంటూ మరి ఈ రో ట్వంటీ సిక్స్త్ రోజున రావడం జరిగింది. మరి మన రాజ్యాంగం చాలా బలమైన రాజ్యాంగం. ఎందుకంటే మన భారతదేశం జనాభా అత్యధికమైన జనాభా, ఎక్కువగా అడుగారిన ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు. అలాంటి ప్రజలను పైకి రావాలి అంటే అందరితో కలిసిమెలిసి ఉండాలంటే మన రాజ్యాంగం రాజ్యాంగం కూడా అలా కల్పించడం జరిగింది. కాబట్టి ఈరోజు గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే మన భారత రాజ్యా రాజ్యాంగం సక్రమంగా చక్కగా ఈరోజు వరకు కూడా దాన్ని గౌరవిస్తూ ప్రజలందరూ కూడా గౌరవిస్తూ ఈరోజు కూడా అంబేద్కర్ గారిని మనం పూజించగలుగుతున్నామంటే కారణం బడుగు బలహీన వర్గాలకి అనుకూలంగా మరి వారిని ఈరోజు అభివృద్ధి చెందడానికి మన అట్లాగే భారతదేశంలో కూడా మరి క్రమశిక్షణ ఏర్పడింది అంటే కారణం మన భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ప్రకారం మరి అందరూ కూడా సక్రమం కూడా ప్రతి వారు కూడా ఒకరినొకరు గౌరవించుకుంటూ భారత రంగాన్ని భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఈరోజు కూడా మన భారతదేశం ముందుకెళ్తూ ఉంది. మన అందరం కూడా అదే ఆదర్శప్రాయంగా ఉండి నడవటం జరుగుతుంది. కాబట్టి మన అభివృద్ధి కారణం మన భారత రాజ్యాంగమే అని తెలియజేస్తుంది. Very good.